STUDIO LOCAL NEWS కి స్వాగతం. గణేష్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై ఈశ్వర్ దులుపూడి దర్శకత్వంలో కేసనకుర్తి శ్రీనివాస్ వర్మ కంబాల నిర్మాత, సహ నిర్మాతలుగా వ్యవహరిస్తూ రూపొందిస్తున్న ఫ్రైడే చిత్రం ముహూర్తపు షాట్ ను విశాఖ ఉక్కు నగరంలోని జగన్నాథ స్వామి ఆలయం వద్ద తీశారు. ముందుగా చిత్ర యూనిట్ నిర్వహించిన పూజా కార్యక్రమంలో లీడర్ దినపత్రికా అధినేత రమణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నిర్మాత కేసనకుర్తి శ్రీనివాస్, సహ నిర్మాత వర్మ కంబాల క్లాప్ కొట్టగా మరొక film director Yad Kumar camera switch on చేశారు. ఈ సందర్భంగా దర్శకుడు ఈశ్వర్ దులుపూడి, కథానాయిక దియారాజ్ మాట్లాడుతూ మంచి కథతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నామని, త్వరలోనే షూటింగ్ మొదలవుతుందన్నారు. ప్రతి సన్నివేశం ప్రేక్షకులను ఆలోచింపచేసేలా ఉంటుందని తెలిపారు. సస్పెన్షన్ థ్రిల్లర్ మూవీగా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నామని, విశాఖ జిల్లాలోని ముఖ్య పర్యాటక ప్రాంతాల్లో సినిమా షూటింగ్ జరుగుతున్నట్లుగా తెలిపారు.
స్మైలే. Thank you అండి. వైజాగ్లో ఉంటున్న, వైజాగ్ చుట్టుపక్కల ఉంటున్న అందరికీ హ్యాపీ ఉగాది. ముఖ్యంగా ప్రెస్ వాళ్ళందరికీ thank you ఇక్కడికి వచ్చారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం మన ఈ సినిమా ఫ్రైడే సక్సెస్ అవ్వాలి భగవంతుని దయ వల్ల, మంచి రోజు. అలాగే నిర్మాత గారికి, అలాగే మన డైరెక్టర్ ఈశ్వర్ గారికి, హీరోయిన్ గారికి, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారికి ఆల్ the best చెప్తున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి సినిమాలు ఫ్యూచర్లో చాలా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
ఇప్పుడు మా సంగీత దర్శకులు.
ఇంకా మరియు వేదిక మీద ఉన్న గెస్ట్ అందరికీ వచ్చినందుకు హార్ట్ఫుల్లీ thanks. Mainly Sudhakar గారు నా కోసం వచ్చారు, మా నెక్స్ట్ సినిమా ఆయనతోనే. సో వచ్చినందుకు చాలా thanks sir.
Thank you.
So ఈ మూవీ ఫ్రైడే గురించి చెప్పాలంటే ఒక ఫ్రైడే రోజు జరిగిన ఇన్సిడెంట్స్ ఏమవుతుందని చెప్పడానికి మాత్రమే ఈ మూవీ టైటిల్ అలా ఫ్రైడే అని డెసిషన్ చేసాము. ఫర్దర్గా సినిమా గురించి అంతా నెక్స్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్తాము. బట్ ఇప్పటికైతే మాత్రం ఆ సస్పెన్స్ని మేము కూడా అలాగే క్యారీ చేస్తూ ఫ్రైడే అని మాత్రమే ఉంచుతున్నాము. ఈ సినిమా మాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు కేసనకుర్తి శ్రీనివాస్ గారికి మరియు వర్మ గారికి చాలా thanks చెప్తున్నాము. ఓకే.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు మా కోసం ఇంత దూరం వచ్చినందుకు. అలాగే first of all thank you చెప్పాల్సింది ప్రొడ్యూసర్ గారికి, శ్రీనివాస్ గారికి, అండ్ that director గారు ఈశ్వర్ ధూళిపూడి గారికి. ఈ కథని ఎంచుకునేటప్పుడు నన్ను అనుకొని ఈ అమ్మాయి పాత్రకి న్యాయం చేస్తుంది అని చెప్పి నా మీద నమ్మకంతో నాకు ఈ కథని ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటికీ మెయిన్ కారణం వచ్చేసి వర్మ గారు.
మెయిన్ పిల్లర్ ఇక్కడ. సో వీళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. అండ్ మా కోసం ఇంత దూరం వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న సుధాకర్ గారికి చాలా చాలా thanks అండి. అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ ప్రజ్వల్ క్రిష్ గారు, ఆయన కూడా కొన్ని కారణాల వల్ల రాకపోవాల్సింది, కానీ మా కోసం మా మాట మీద వచ్చారు. Thank you so much అన్న. అండ్ అలానే నా ఇంకో మూవీ డైరెక్టర్ గారు ఆయన యాక్చువల్లీ ఉదయ్ గారు, ఆయన కూడా వచ్చినందుకు చాలా చాలా thanks. And పెద్దలందరికీ చాలా thanks sir, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇంత దూరం వచ్చినందుకు. అలానే ఈ ఎవరైతే ఒక మాట, మీడియా వాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఫ్రైడే అనే మూవీ స్టార్టింగ్ మీరు వచ్చారు, అలానే ఎండింగ్ వరకు మా జర్నీని మీరు ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.